Sir, ఇప్పుడు home inspection services గురించి ఇన్ని చెప్తున్నారు, ఎన్ని విధాలుగా మనకి బెనిఫిట్స్ ఉన్నాయో ఈ home inspection services ద్వారా. మరి మీరు మీ సర్వీస్లో ఎవరైనా క్లయింట్స్ ఉన్నారా మీకు? అంటే ఆ, మీ inspection చేయించుకున్న తర్వాత మళ్ళీ బిల్డర్ దగ్గరికి వెళ్ళి రిపోర్ట్ చూపించి యాక్షన్ తీసుకున్న క్లయింట్స్ ఎవరైనా ఉన్నారా?
మేము చెప్పిన రిపోర్ట్స్లోని మ్యాక్సిమం అంటే ఐదర్ కొత్తగా కొన్నవాళ్ళు అయితే బిల్డర్స్కి వెళ్ళి చేయించుకున్నారు. బిల్డర్స్ వాళ్ళు చెప్పినట్టు స్టార్టింగ్లోనైతే కొంత రెసిస్టెన్స్ వచ్చిందండి. మీరెవరు మాకు చెప్పడానికి, మీకున్న అర్హత ఏంటి, మేము పెద్ద బిల్డర్స్ని. ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఉన్న మ్యాక్సిమం పెద్ద బిల్డర్స్ అందరి ఇళ్లలోని మేము చేసాము హోమ్ ఇన్స్పెక్షన్స్, అన్ని నేమ్స్ not left.
ఓకే.
So వాళ్ళు వాళ్ళు వెన్ మేమేమనేది ఏంటంటే ఫిజికల్గా మీరు చూడండి ప్రాబ్లం, మా మా క్వాలిఫికేషన్స్ అవన్నీ we'll leave it aside now, we'll not talk about. But the problem ఏదైతే మీకు ఇప్పుడు చెప్తున్నాం ఇష్యూ ఉందని, ఫిజికల్ ఇష్యూ మీ ఫొటోస్తో సహా, స్కానింగ్తో సహా, రిపోర్ట్తో సహా పెడుతున్నాం. ఇది ఇక్కడ ఈ సీపేజ్ లేదని మీరు చెప్పగలరా? సో అక్కడ they now they are clean bowled there. అందుకు వాళ్ళు ఏం, మేము వెళ్ళక ముందు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఫస్ట్ ఒక చోట అయితే ఏమైంది, ఫస్ట్ వెళ్ళినప్పుడు ఇలాంటి క్వశ్చన్లు అడిగారు. ఇంకొక కస్టమర్ హైర్ చేసుకున్నారు, ఇంకొక హోమ్ బయ్యరు. మా టీం వెళ్ళగానే ముందే వాళ్ళు రిపేర్ చేయడం స్టార్ట్ చేస్తారు.
<laughs> ఓకే, అలర్ట్ అయిపోయారు.
ఎందుకు వచ్చింది, వీళ్ళు అలర్ట్ అయిపోయారు. ఎందుకంటే ముందు ఇంట్లో ఇచ్చిన inspection కి మొత్తం గోడలన్నీ రీ రీప్లాస్టింగ్ చేయాల్సి వచ్చింది వాళ్ళకి.
Oh my God.
So రెండో చోటుకి వెళ్ళేటప్పటికి ముందే వాళ్ళు మా టీం రాగానే ముందు గోడలు రీప్లాస్టింగ్ చేయడం స్టార్ట్ చేశారు.
<laughs> Okay.
So now I give you live examples. ఇవైతే జనరికే, అన్ని చోట్ల ఖచ్చితంగా వాళ్ళు చేస్తారు.
Okay.
కానీ స్పెసిఫిక్ ఎగ్జాంపుల్స్ నాకు నచ్చింది ఎస్పెషల్లీ చేసింది ఏంటి అంటే, చెన్నై నుండి ఇద్దరు క్లయింట్స్ కాల్ చేశారు మాకు, Online reviews చూసే.
Okay.
రాజీవ్ స్వగృహాల్లోని వాళ్ళకి లాటరీలోని ఓ త్రీ బిహెచ్కే ఓ టూ బిహెచ్కే వచ్చింది.
Okay.
అంటే ఎలా అంటే వాళ్ళు first initially ten thousand registration fee కడతారు, అందులోని లాటరీ తీస్తారు. లాటరీ తీస్తే రాజీవ్ స్వగృహాల్లో ఏంటి అంటే you get an affordable pricing లో for people below this income.
Yes.
So అది లాటరీ తీసిస్తారు వాళ్ళకి. ఆ లాటరీలో వస్తే now what they have done is, వాళ్ళు మా చేత home inspection చేయించుకున్నారు. home inspection చేయించుకొని రిపేర్ కాస్ట్ ఎస్టిమేషన్ వేశారు. రిపేర్ కాస్ట్ నేను ఇప్పుడు రఫ్ ఫిగర్స్ చెప్తాను, ఎగ్జాక్ట్ ఫిగర్స్ చెప్పను. రిపేర్ కాస్ట్ ఇప్పుడు నాకు అక్కడ ఒక పది పదహారు లక్షలు అలా వచ్చింది. ఇల్లు గవర్నమెంట్ ఛార్జ్ చేస్తున్న కాస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై ఐదు లక్షలు అనుకోండి.
ఓకే.
సో పదహారు ముప్పై ఐదు కలిపితే యాభై ఒకటి.
ఈ యాభై ఒక్క లక్షలు పెట్టే కంటే అక్కడ లోకల్ మార్కెట్లో అరవై లక్షలకి త్రీ బిహెచ్కే వస్తున్నారు. So what they have done is, మేము ఇచ్చిన సజెషన్ బట్టి, సార్ రిపేర్లు ఎంత అవుతాయి, తర్వాత ఉన్నవేంటి, ప్లస్ ఒకదానికొకటి రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకొని ఆ పదివేలు వదిలేసుకోవడం బెటర్ కానీ రాదర్ దెన్ మళ్ళీ ఇప్పుడు పాతి ముప్పై ఐదు లక్షలు పెట్టుకొని దాంట్లోని పదహారు లక్షలు రిపేర్ చేసుకునే కంటే బయట ఇల్లు కొనుక్కోవడం బెటర్ అని విత్డ్రా అయిపోయారు.
హ్మ్. అవును. <chuckles> ఓకే.
అంటే వాళ్ళు ఖర్చు పెట్టింది ఏంటి, పాతి పాతిక వేలు హోమ్ ఇన్స్పెక్షన్కి, పదివేలు లాటరీకి, ముప్పై ఐదు వేలతోని అనవసరంగా ముప్పై ఐదు లక్షలు బ్లాక్ అవ్వలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. Okay.
So that way and headache, future headache also that saved.
<chuckles> అవును sir. That's true.
రెండో ఎగ్జాంపుల్ ఇంకోళ్ళు మా చేత
కొనే ముందే అన్ని లక్షల రిపేర్ ఉంది అంటే రేపు పొద్దున ఇంకేమవుతుందది?
ఏమవుతుంది, ప్లస్ ఇంకోటి ఏంటి, అందులో రాజు స్వగృహం కదా, ఒకరికొకరు సంబంధం లేని వాళ్ళు వస్తారు, ఇన్కమ్ లెవెల్స్ డిఫరెన్స్ వాళ్ళు వస్తారు.
కరెక్ట్. హ్మ్. అవును.
సో దానివలన ఏంటంటే ఒకరి మాట వాళ్ళు వినకపోయినా సరే కమ్యూనిటీ లివింగ్లో ఉండడం కష్టం అయిపోతుంది.
అవును.
సో అందుకని అలా చేయించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, డైరెక్ట్ బెనిఫిట్.
హ్మ్.
అంటే ఇలా మేము కూడా ఆలోచించలేదు మమ్మల్ని ఈ విధంగా కూడా వాడుకోవచ్చు అని. అండ్ సమ్ పీపుల్ వాళ్ళు ఎలా యూజ్ చేసుకున్నారంటే, ఇప్పుడు వాళ్ళకి తెలుసు పైనింటి వాళ్ళ నుండి ప్రాబ్లం వస్తున్నది, వాళ్ళు రెండు సార్లు మూడు సార్లు రిపేర్ చేయించుకున్నారు, బట్ స్టిల్ ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదు.
<laughs> హ్మ్.
ఇప్పుడు చేయించుకోమనడానికి వీళ్ళు ధైర్యం చాలట్లేదు. So what they have done is they got home damp and seepage source identification done.
హ్మ్.
మీ దగ్గర నుండే వస్తున్నది రెండు ప్రాబ్లం, ఇలా రెక్టిఫై చేస్తే అయిపోతుంది, వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
Okay.
Now that person doesn't have any option, he got it report.
Correct.
So that way,
Very ప్రొఫెషనల్‌గా ఉంది ఆ రీజన్ కూడా. <chuckles>
so అందుకు you can make them clear that whatever is being done is done in a correct way.
Okay. So విన్నారు కదా సార్ చెప్పింది. మీరు కూడా ఇలాంటి home inspection services చేపించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద డిస్ప్లే అవుతున్న Sri Sai Raksha Enterprises వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంది, వాళ్ళకి కాల్ చేసి డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. And managing director Kiran Kumar గారితో కూడా మాట్లాడచ్చు. Thank you.